తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని కోయగుట్ట వద్ద గల ఆత్మ బలిదానాన్ని చేసుకున్న అమరవీరుల స్తూపానికి పూలతో నివాళి అర్పించి జాతీయ జెండా ఎగురవేసి మలిదశ ఉద్యమకారులు నివాళి అర్పించడం జరిగింది. ఉద్యమకారుల ఆశయం నెరవేరాలి అని ముఖ్యమంత్రిని వేడుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఉడత గంగాధర్ గుప్తా, మండల ప్రధాన కార్యదర్శి గంజీవర్ చందు, దండు విజయ్, భాస్కర్ గౌడ్, పవన్, దత్తు, కృష్ణ, భీమ్ నాయక్, సాయి కుమార్, మారుతి, మహేష్, గంగారాం, కాల్వా శామ్, యోగిచారి తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా వచ్చే ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ మలిదశ ఉద్యమకారులకు
9.5 సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మమ్మల్ని మర్చిపోవడం జరిగింది. తదుపరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఆరో గ్యారంటీ ఉద్యమకారులను గుర్తించడం జరిగింది. ఆ స్ఫూర్తితోనే మేము ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ దానికి కాంగ్రెస్కు తగ్గట్టు ధీటుగా ఆ రోజు ఎన్నికలు కష్టపడ్డాము. కాబట్టి అధికారం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మేము ఈరోజు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి దయచేసి మర్యాదపూర్వకంగా మాకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని మేము కోరుతున్నాం.